హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి మా అబ్బాయి బర్త్డే అండి. నిన్న జరిగింది. నిన్ననే పెడదాం అనుకున్నాను, కుదరలేదు. అందుకే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. తను వచ్చి మా పాప వాళ్ళ అన్నయ్య బర్త్డే బాగా ఎంజాయ్ చేసింది, వాడికన్నా కూడా. చూసారా, ఇలా మ్యాజిక్ క్యాండిల్స్ అనేది తెప్పించుకున్నాడు. ఇది 13వ బర్త్డే అండి మా అబ్బాయిది. ఇలా మ్యాజిక్ క్యాండిల్స్ ఉంటే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అనేది. వాళ్ళ ఫ్రెండ్స్, అలానే మా అమ్మాయి ఫ్రెండ్స్, చుట్టుపక్కల పిల్లలు అనేది వచ్చారు. ఇలాగ చాలా బాగా జరిగిందండి. ఈయన వచ్చేసి మా వారు అప్పుడే వచ్చారు షాప్ నుంచి. ఇలాగా సెలబ్రేషన్లో పాల్గొన్నారు. అప్పుడు మనం ఎంత బిజీగా ఉన్నా కూడా ఇలాగా మన పిల్లల బర్త్డేస్కి వీటికి మిస్ అవ్వకూడదండి. టయానికి వచ్చారు ఆయన కూడా పిలవగానే. ఇలా అనేది మ్యాజిక్ క్యాండిల్స్తో కాసేపు టైంపాస్ అయ్యింది పిల్లలకి, బాగా ఎంజాయ్ చేసి. ఇంకా స్టాండ్ అనేది పెట్టేసి నేను కూడా ఇలా బర్త్డేలో పాల్గొన్నాను. చూసారు కదా, ఇలాగ మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా మన పిల్లలతో టైం అనేది స్పెండ్ చేయాలండి. వర్క్ వర్కే, మన పిల్లలతో ఎంజాయ్మెంట్ మాత్రం మిస్ అవ్వకూడదు. ఇలా చాలా బాగా అనేది జరిగింది birthday celebration అనేది. చూసారు కదా, మా వాడు మీకు కేక్ అనేది పెడుతున్నాడు. అనేది బాగా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా చూస్తారు అనేసి నేను ఇలాగ చిన్న వ్లాగ్ అనేది పెట్టాను. ఇలా కేక్ రాసుకోవడం అంటే వాడికి చాలా ఇష్టము, కానీ ఎక్కువగా రాయొద్దు అని చెప్తాను. అయినా కానీ ఇలాగ సరదా కదండి, ఎప్పుడో అప్పుడప్పుడే కదా, ఇంకా సర్లే అని వదిలేస్తాను. ఇలాగ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మమ్మల్ని బయటకు వెళ్ళిపోమని ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. కానీ కళ్ళలో పడుతుందని చిన్న భయం వేసింది, జాగ్రత్త అమ్మ అని చెప్పాను వాళ్ళ ఫ్రెండ్స్కి. ఇలా ఫుల్గా కొట్టేశారు ఇంకా, కానీ కొంచెం భయం వేసిందండి. కానీ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. కళ్ళలో కట్ట పడకుండా చూసుకోండి మీ పిల్లలకి కూడా. వెంటనే మేమైతే క్లీన్ చేసేసాం వాడిని. కానీ అప్పుడప్పుడు ఇలాంటి ఎంజాయ్మెంట్స్ పిల్లలు చేస్తారు కదా, ఆ ఒక్క రోజుకి మాత్రం మనం ఇంకేమీ అనకూడదు వాళ్ళని. కానీ కళ్ళలో పడకుండా చూసుకోండి మీ పిల్లలు కూడా బర్త్డేస్లో ఇలా చేస్తే. మేమైతే దగ్గరే ఉన్నాము, చూస్తూ ఉన్నాము, జాగ్రత్త అని చెప్పాము. ఇలా ఎంజాయ్ చేశారండి. బర్త్డే అయితే బాగా సెలబ్రేట్ అయింది. చూసారా, మా అమ్మాయి ఫ్రెండ్స్ అలానే మా అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా బాగా ఎంజాయ్ చేసాము.
చూసారు కదా, టోటల్గా బర్త్డే అనేది ఇలా కంప్లీట్ అయిందండి. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ, మా వారు, నేను, మా పాప, మా అబ్బాయి. ఇలా ఎప్పుడు మన ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయాలండి. మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా మన పిల్లలతో మనము టైం అనేది స్పెండ్ చేయాలి. ఇలాగా బాగా జరిగిందండి. ఇది వచ్చి మా అబ్బాయికి మేము ఇచ్చిన ప్రజెంటేషన్ బర్త్డేకి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.